ప్రభువైన యేసుక్రీస్తు నామమందు మీకు అందరికి వందనములు. Praise the lord. యేసుక్రీస్తులో కొత్త జీవితము అనే అంశం గురించి మనం ధ్యానిద్దాం. యోహాను సువార్త 3వ అధ్యాయంలో ఇలాగ సెలవిచ్చినాడు. 3వ అధ్యాయం మొదలు వచ్చినాడు. యూదుల అధికారైన నికోదేమను పరిసయ్యుడు ఒకడు ఉండెను. అతడు రాత్రి యందు ఆయన యొద్దకు వచ్చి, బోధకుడా, నీవు దేవుని యొద్ద నుండి వచ్చిన బోధకుడు అని మేము ఎరుగుదుము. దేవుడు అతనికి తోడై ఉంటేనే కానీ నువ్వు చేయుచున్న సూచక్రియలను ఎవడునూ చేయలేడని ఆయనతో చెప్పెను. కాబట్టి ఈ నికోదేము వచ్చి యేసు ప్రభు దగ్గర, నువ్వు దేవునికి తోడుగా ఉన్నాడు కనుక నీవు ఇన్ని ఆశ్చర్యకార్యాలు సూచక్రియలు చేస్తున్నావు అని ఒప్పుకున్నాడు. అందుకే మనం కూడా దేవుడు తోడుగా ఉంటే మనం కూడా ఆశ్చర్యకార్యాలు జరుగుతాయని ఇక్కడ నికోదేము యేసు ప్రభును సాక్షిగా చెప్తా ఉన్నాడు. యేసు ప్రభు నికోదేము ఎందుకు వచ్చినాడని తెలుసుకొని, అందుకు యేసు అతనితో, ఒకడు కొత్తగా జన్మించితేనే కానీ అతడు దేవుని రాజ్యమును చూడలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను నేను. అందుకే యేసు ప్రభు నికోదేము ఎందుకు వచ్చినాడని తెలుసుకొని వెంటనే, ఒకడు కొత్తగా జన్మించాలా నికోదేము అంటే ఇప్పుడున్న జీవితం కాదు, నువ్వు మారిపోవాలా నికోదేము, నువ్వు దేవుని రాజ్యంలోకి రావాలంటే అని చెప్పినాడు. చెప్తే అందుకు నికోదేము, ముసలివాడైన మనుషుడు ఎలాగూ జన్మింపగలడు, రెండో మారు తల్లి గర్భమందు ప్రవేశించి జన్మింపగలడా అని ఆయనను అడగగా, కాబట్టి రెండో మారు తల్లి గర్భం నేను జన్మించాలా అని అడిగినాడు. అంటే ఒకే జన్మ మనిషికి. అందుకే హెబ్రీ పత్రిక అంటాడు, మనుషులు ఒక్కసారి మృతి పొందవలను, అటు తర్వాత తీర్పు జరుగును అంటాడు. ఒక్కసారి మనిషికి జన్మ, ఇంకో జన్మ అంటలేదు. ఈ జన్మలోనే మనిషి మార్చుకోవాలి, మారు మనసు పొందాలని యేసు ప్రభు చెప్పినాడు. అందుకే యేసు అన్నాడు, యేసు ఇట్లైనను ఒక నీటి మూలంగాను ఆత్మ మూలంగాను జన్మించితేనే కానీ దేవుని రాజ్యంలో ప్రవేశింపలేడని నీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. నీటి మూలంగా బాప్తిసం తీసుకోవాలా, ఆత్మీయంగా జీవించాలా అని యేసు ప్రభు చెప్తా ఉన్నాడు. అందుకే అట్లా ఉంటేనే, ఆత్మీయంగా ఉంటేనే పరలోక రాజ్యంలో ప్రవేశిస్తారు అంటున్నాడు. కాబట్టి అందుకే చెప్తున్నాడు యేసు ప్రభు, శరీరమూలంగా జన్మించినది శరీరమును, శరీరమూలంగా శరీరానుసారంగా జీవిస్తున్నావా, నువ్వు శరీరానుసారమే అంటాడు యేసు ప్రభు. కాబట్టి ఆత్మమూలంగా జన్మించినది ఆత్మ అయి ఉన్నది. ఆత్మమూలంగా అంటే పాపము లేకుండా జీవించడమే ఆత్మానుసారమైన జీవితం. శరీరానుసారమైన జీవితము పాపం చేస్తున్న జీవితం అంటాడు. అందుకే యేసు ప్రభు అన్నాడు, మీరు కొత్తగా జన్మింపవలనని నేను నీతో చెప్పినందుకు ఆశ్చర్యపడవద్దు. కాబట్టి గాలి తనకి ఇష్టమైన చోటను విసురును, నువ్వు దాని శబ్దం విందువే కానీ అది ఎక్కడి నుండి వచ్చునో ఎక్కడికి పోవునో నీకు తెలియదు. ఆత్మమూలంగా జన్మించిన ప్రతివాడును అలాగే ఉన్నాడు ఆయన. కాబట్టి ఆత్మీయంగా ఉన్నవాని గురించి తెలుసుకోని అంటే చాలా కష్టం అంటాడు. ఆత్మీయంగా ఉన్నవానికి అర్థమవుతుంది అంటాడు. ఆత్మీయంగా లేని వానికి, శారీరకంగా ఉన్నవానికి ఆత్మీయ జీవితం అర్థం కాదు అన్నాడు.
అందుకే యేసు ప్రభు అన్నాడు, నికోదేము అంటాడు. అందుకు నికోదేము ఈ సంగతి ఎలాగో సాధ్యమని ఆయన అడగగా యేసు ఇట్లనెను, నువ్వు ఇశ్రాయేలుకు బోధకుడై ఉండి వీటిని ఎరగవా? మేము ఎరిగిన సంగతియే చెప్పుచున్నాము, చూసిన దానికే సాక్ష్యం ఇచ్చుచున్నాము, మా సాక్ష్యం మీరు అంగీకరింపరని నీతో నిశ్చయంగా చెప్పుచున్నాను నేను. భూ సంబంధమైన సంగతులు నేను మీతో చెప్పితే మీరు నమ్మకున్నప్పుడు పరలోక సంబంధమైన మీతో చెప్పిన ఎలాగో నమ్ముదురు. అందుకే భూ సంబంధమైన వాటిని మీకు చెప్తే మీకు అర్థం కానప్పుడు పరలోక సంబంధం మీరు ఎట్లా తెలుసుకుంటారని యేసు ప్రభు అంటున్నాడు. అందుకే ఆత్మలో ఇలా ఉన్నాయి, శరీరంలో ఇట్లా ఉన్నారు అని యేసు ప్రభు మన అక్కడ గలతీ పత్రికలో చెప్తా ఉన్నాడు. గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయంలో ఇక్కడ చెప్తా ఉన్నాడు 16వ వచనం. నేను చెప్పినది ఏమనగా ఆత్మానుసారంగా నడుచుకునండి, అప్పుడు మీరు శరీరేచ్ఛను నెరవేర్చరు. మీరు ఆత్మానుసారంగా నడుచుకుంటే శరీరంలో వచ్చే పాపాలు మీరు చేయరు అంటాడు. శరీరము ఆత్మకును ఆత్మ శరీరమునకును విరోధంగా అపేక్షించును. అంటే శరీరం ఒప్పుకోవడం లేదు, శరీరం పాపం చేద్దామంటుంది, తాగుదామంటుంది, తిందామంటుంది, సినిమా చూద్దామంటుంది, వ్యభిచారం చేద్దామంటుంది. అందుకే శరీరము పాపం చేద్దామంటుంది, అందుకే ఆత్మ వద్దంటుంది. కాబట్టి ఒకదానికొకటి యుద్ధం చేస్తున్నాయి అంటాడు. ఈ ఒకదానికొకటి వ్యతిరేకంగా ఉన్నాయి గనక మీరు ఏవి చేయ నిశ్చయించరు వాటిని చేయకుందరు. మీరు ఏవి చేయాలనుకున్నారు? పాపం చేయాలనుకున్నారా? పాపం చేస్తే శరీరంలో ఉన్నట్టే మీరు అంటారు, ఆత్మానుసారంగా లేరు అంటారు. మీరు ఆత్మచేత నడిపింపని యెడల ధర్మశాస్త్రంకు లోనైన వారు కారు, శరీరకారము స్పష్టమై ఉన్నవి. ఇప్పుడు శరీరంలో ఉన్న పాపాలను చెప్తున్నాం. అవేమనగా జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహము, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి. వీటిని గురించి నేను మునుపు చెప్పిన ప్రకారం ఇట్టి వాటిని చేయువారు దేవుని రాజ్యమును స్వతంత్రుకున్న నేరని మీతో స్పష్టంగా చెప్పుతున్నాను. ఈ పాపాలన్నీ చేస్తే మనము దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకోని నేరం అని చెప్తా ఉన్నాడు. అయితే ఆత్మఫలం ఏమనగా, ఆత్మలో ఇవన్నీ ఉన్నాయి అంటాడు. ఆత్మఫలం ఏమనగా ప్రేమ, సంతోషం, సమాధానం, దీర్ఘశాంతం, దయాళత్వం, మంచితనము, మంచితనం, విశ్వాసము, సాత్వికం, ఆశా నిగ్రహం. ఇట్టి వాటికి విరోధమైన నియమం ఏదీ లేదు. క్రీస్తు సంబంధులు శరీరమును దాని ఇచ్చలతోనూ దురాశలతోనూ సిలువ వేసి ఉన్నారు. అందుకే యేసు ప్రభు అందుకే సిలువ వేయబడినాడు. మనం శరీరమును చేసి పాపం చేయకుండా యేసు ప్రభు మన పాపం కొరకు మరణించి తిరిగి లేచాడు. అందుకే అంటాడు, క్రీస్తు మన పాపముల నిమిత్తం మృతి పొందినాడు, సమాధి చేయబడినాడు, లేఖనముల ప్రకారం తిరిగి మూడో దినమున లేపబడినాడని మొదటి కొరింథీ 10వ అధ్యాయం చెప్తున్నాడు. అందుకే మనం శరీరంలో వచ్చే పాపాలు చేయకుండా మన కొత్త జీవితం ఇవ్వడానికి యేసు ప్రభు శిలువలో రక్తం చిందించి ప్రాణం ఇచ్చి మనల్ని కొత్తగా చేసినాడు. అందుకే యేసు ప్రభు అందరినీ కొత్తగా చేయాలని పిలుస్తూ ఉన్నాడు. కాబట్టి ఏ భేదమును లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారు అన్నాడు. కాబట్టి నువ్వు ఎవరైనా కానీ ఈ లోకంలో అందరినీ ఆయన కొత్త జీవితం ఇవ్వాలని పిలుస్తూ ఉన్నాడు. అందుకే యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రంగా చేస్తుంది అన్నాడు. కాబట్టి మనం యేసు ప్రభు నేను పాపిని, నన్ను క్షమించు, నన్ను కొత్త జీవితం ఇవ్వు అన్నప్పుడు ఆయన మన జీవితాన్ని కొత్తగా చేసి ఆత్మీయ జీవితంలోనికి యేసు ప్రభు మనం నడిపిస్తాడు. కాబట్టి అట్లా మనం ఆ యొక్క తీర్మానం చేసుకొని యేసు ప్రభు నమ్ముకొని యేసు ప్రభు నన్ను కొత్తగా మార్చినప్పుడు, అందుకంటాడు, ఎవడైనా క్రీస్తునందున్న పాతవి గతించెను, సమస్తమును కొత్తవాయెను అంటాడు. కాబట్టి ప్రభైన మనకు సమస్తం కొత్తవైన అంటాడు, కొత్తగా చేస్తున్నాడు యేసు ప్రభు. అందుకే ఈ ప్రభైన యేసునందు విశ్వాసం ఉంచుము, అప్పుడు నీవు నీ ఇంటి వారి రక్షణ, పాప క్షమాపణ, ఆత్మశాంతి, నెమ్మది యేసు ప్రభు ద్వారా పొందుతారు. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించి దీవించును గాక. ఆమేన్.